రక్షణలోనికి వచ్చిన వారు ఆ రక్షణలో కొనసాగుతూ అనేకులైన మనుషులు అట్టి రక్షణను పొందుకోవాలనే ఆశతో ఇలాంటి కూడికలు ఏర్పాటు చేసి దేవుని యొక్క రక్షణ సంకల్పాన్ని సమాజానికి తెలియపరచాలి అని ఉద్దేశించినదే ఈ కూడిక. దయచేసి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒకనాడు ఈ విశాలమైన ప్రకృతిని కలిగించిన దేవుడు విశాలమైన ప్రకృతిలో మానవుని ఉనికిని ఆవిర్భవింపచేశాడు. సుమారు ఆరు వేల సంవత్సరాల చరిత్ర. అది ఇప్పటిది కాదు, ఈరోజు కాదు. ఆరు వేల సంవత్సరాల క్రిందట మొట్టమొదటిగా ఈ విశ్వాన్ని కలిగించిన వాడు, భూమిని ఆకాశాన్ని కలిగించిన దేవుడు మొట్టమొదట మనిషిని భూమి మీద ప్రవేశపెట్టారు. భూమి మీదకి వచ్చిన మనిషి తన జీవిత కాలములో దేవుడు ఏ పనిని అప్పగించారో, ఎలా బ్రతకాలని మనిషికి దేవుడు చెప్పారో అది విస్మరించి, అది ప్రక్కన పెట్టి మనిషి తనకి నచ్చినట్టుగా బ్రతకటం ప్రారంభించాడు. ఎప్పుడైతే ఏ దేవుడైతే మనిషిని పుట్టించి ఈ భూమి మీద మనిషికి కావలసినటువంటి సకలమైన సౌకర్యాలు కలిగించి మనిషిని జీవింపచేశారో ఆ దేవునిని, దేవుని మాటను లక్ష్యం చేయకుండా మనిషి స్వతంత్రంగా బ్రతకటం ప్రారంభించాడు, లేక దేవుని మాటను ధిక్కరించాడు. ఎప్పుడైతే మనిషి దేవుని మాటను ధిక్కరించాడో అప్పుడే మానవ జన్మకు మనిషి జీవన విధానములో పాపము అనేది ప్రవేశించింది. జాగ్రత్తగా వినాలి. ఈ లోకంలో, ఈ సమాజంలోనికి పాపము అనేది ప్రవేశించింది.
పాపం అనేది ఎప్పుడైతే ప్రవేశించిందో అప్పటి వరకు మనిషి ఏ దేవుడైతే పుట్టించారో ఆ దేవునితో మంచి సంబంధాన్ని కలిగి ఉండేవాడు, ఆయనతో సత్సంబంధాన్ని కలిగి ఉండేవాడు, ఆయనతో ప్రేమ ఆదరాభిమానులు పొందుకునేవాడు. అలాంటి పరిస్థితులలో నుంచి ఎప్పుడైతే మనిషి తప్పు చేశాడో, ఏ దేవుని నుంచి అయితే ప్రేమను పొందుకోగలిగాడో మనిషి ఆ ప్రేమను పొందుకోలేని నిస్సహాయ స్థితిలోనికి మనిషి వెళ్ళిపోయాడు. అలాంటి పరిస్థితుల మధ్య మనిషి ఈ భూమి మీద బ్రతుకుతున్న దైవికమైన ఆధారము, దేవుడు ఏ ఉద్దేశంతో అయితే మనిషిని పుట్టించాడో ఆ ఉద్దేశ గమ్యానికి మనిషి చేరుకోలేకపోతున్నప్పుడు దేవుడు మరలా మానవ సమాజం గురించి ఆలోచించారు. అలా దేవుడు మరలా మానవ సమాజం గురించి ఆలోచించి ఈ మనిషి తన పాపపు స్థితి వలన నాకు సమీపస్థుడు కాలేకపోతున్నాడు, ఈ మనుష్యులందరూ నాకు సమీపస్తులైతే, నాకు దగ్గరకు వస్తే, నా దరికి చేరితే వీరికి స్వర్గలోకాన్ని అనుగ్రహించాలని దేవుడు ఆ స్వర్గలోక ప్రాప్తిని మనిషికి ఇవ్వాలని ఆశతో కనిపెడుతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు కాదు మరొక రోజైనా మనిషి జీవితంలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయో అని దేవుడు ఆశతో ఎదురు చూస్తున్నారు. కానీ మనిషి రోజు రోజుకి పాపములో మితిమీరిపోతూ బ్రతుకుతున్నాడు. పాపములో వృద్ధి చెందుతూ మనిషి బ్రతుకుతున్నాడు. మానవుని జీవితంలో పాపము ఛాయలు అలుముకుని ఉన్నాయి.